అన్నారు, చూడు బచ్చి, సంగమయుగం యొక్క సమయంలో బాబా తన పిల్లలకు ఇలాంటి సమయంలో కూడా ఇమర్జ్ చేసి వతన్లో భోగ్ని తినిపిస్తూ ఉన్నారు. కానీ ఇలాంటి సమయంలో ఈ ప్రపంచంలో ఏ ఆత్మలైతే వెళ్ళిపోతూ ఉన్నాయో వారి కుటుంబ సభ్యులందరూ ఆలోచిస్తూ ఉన్నారు, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఇలాంటి సమయంలో కనీసం మేము బ్రాహ్మణులకు కూడా తినిపించలేకపోతున్నాము అని. కానీ మీరు పిల్లలైతే చాలా శ్రేష్ఠ భాగ్యశాలి ఆత్మలు. ఎందుకంటే బాబా పిల్లలను వతంలో ఇమర్జ్ చేసి మరీ తినిపిస్తూ ఉన్నారు. ఇలా చెప్తూ ఇలాంటి దృశ్యాన్ని చూపిస్తూ బాబా ఈరోజు ప్రత్యేకంగా ఏ ఆత్మల కోసం భోగ్ తీసుకెళ్ళామో వారందరికీ ఒక్కొక్క భోగ్ యొక్క కణమును చాలా ప్రేమతో ఆ పిల్లలందరికీ నోట్లో పెట్టి తినిపిస్తూ ఉన్నారు. బాబా అన్నారు, చూడండి, సాకారంగా కూడా తండ్రి పిల్లలకు ఎప్పుడైతే సెలవు ఇచ్చేవారో, వీడుకోలు చెప్పేవారో, అప్పుడు నోరు తీయగా చేసి శక్తిని నింపి బాబా వీడుకోలు ఇచ్చేవారు. బాబా ఈరోజు కూడా ఏ ఆత్మల కోసమైతే భోగ్ని మనం తీసుకెళ్తామో వాళ్ళకి అలాగే ప్రేమగా మధుబన్ యొక్క బాబా ఇంటి యొక్క భోగ్ని తినిపించి ఆ తర్వాత వారిని మర్జ్ చేస్తారు, వారి వారి స్థానాలకి పంపిస్తారు అని చెప్పారు. ఇలా చెప్తూ బాబా అందరినీ మర్జ్ చేశారు. బాబా పిల్లలందరికీ ఎవరు ఎక్కడ కూర్చున్నా, ఏ స్థానంలో ఉన్నా బాబా అన్నారు, బ్రాహ్మణ పిల్లలందరి స్నేహపూర్వకమైనటువంటి స్మృతులు బాబాకు చేరుకుంటూ ఉన్నాయి అని. ఇలా చెప్తూ అందరికీ ప్రియ స్మృతులను తీసుకొని నేను క్రిందకు వచ్చాను. ఓం శాంతి.